చేస్తున్నానండి. నేను ఎప్పుడు కాదండి, ఇంట్లో ఉన్నా ఇప్పుడు ఏదో పని చేసుకుంటూనే ఉంటా. ఇంట్లోనే ఇలా ఐరన్ చేసుకున్నారనుకోండి, డబ్బులు చాలా సేవ్ అవుతాయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఎంకరేజ్ చేయండి మా ఛానల్ని. చూడండి, నేను ఇంట్లో ఉన్న అస్సలు ఖాళీ ఉండనండి, ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటా. సింపుల్ అండి ఐరన్ చేసుకోవడం. ఇవి మా హస్బెండ్ బట్టలు అండి. నా శారీస్ కూడా చేసుకుంటాను, మా పిల్లల బట్టలు కూడా చేస్తుంటాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. ఇదిగోండి, ఇంట్లో చేసుకున్నాం అనుకోండి నీట్గా చేసుకుంటామండి. ఫస్ట్ వాటర్ చల్లి పెట్టుకున్నానండి. ఇలా వాటర్ చల్లి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది ఐరన్. చూడండి, ఇంత సింపుల్, ఇంత సాఫ్ట్గా అయింది కదా ఐరన్. చూడండి, ఇంతే సింపుల్. మీరు చేస్తుంటే చేస్తుంటే అది అలవాటు అవుతుంటుందండి, నీట్గా వచ్చేస్తుంది చేయడానికి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ అండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. మీరు ఇంట్లో ఇలా ఐరన్ చేసుకున్నారనుకోండి, మాకు కామెంట్ చేయండి. Subscribe to my channel. అంతే అండి, సింపుల్ చేసుకోవడం ఈజీ. మనం ఐరన్ చేయడానికి వేరే వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళు చాలా చాలా నీట్గా చేయరండి, చాలా అంగీలు కాల్చిస్తారు కూడా. అదిగోండి, ఇలా చేసుకుంటే అయిపోయింది సింపుల్.
What is it?
Please subscribe చేసుకోండి మా ఛానల్ ప్లీజ్ అండి. నేను ఎప్పుడు ఖాళీగా ఉండనండి, ఐరన్ చేస్తూనే ఉంటా ఎప్పుడన్నా ఏదైనా సరే. ఈరోజు వీలు దొరికిందని పెడుతున్నానండి.
హోమ్లో చెయ్యను చెల్లమ్మ.
తిప్పేసి తిప్పేసి ఇదొకటే కదా మిషన్ అది చెయ్యి, నా చెయ్యి అది, నా చెయ్యి అమ్మా.
టైం అవుతుంది. సో ఫైవ్ ఫైవ్ మినిట్స్ లేట్ అయింది.
ఒకటి పట్టే అయిపోయింది. అరే ఎంత పని అయినది. ప్లీజ్ అండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ టు my channel. ఒక నిమిషం అయితే ఇప్పుడు నిలబడి అసలు. అంతే అండి, సింపుల్, అంతే రెడీ. ఇప్పటికాడ ఇప్పటికాడికైతే నేను టూ డ్రెస్ చేశానండి. ఇదిగోని ఇంకా ఇన్ని ఉన్నాయండి చేయడానికి. ఇంకా ఇంకా ఇన్నోటి చేయాలండి నేను ఐరన్. అయితే వీడియో చేయడానికి ఎవరు లేరండి, అందుకే పెట్టట్లేదు అదల్లా. ప్లీజ్ అండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe to my channel.